జలదంకి మండలం సోమవరప్పాడు గ్రామంలో విశేష భక్తి శ్రద్ధల మధ్య చేవూరి జనార్దన్ రెడ్డి సులోచనమ్మ దంపతుల చేతుల మీదుగా నిర్మించిన శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ సోమనాథ స్వామి మరియు శ్రీ సాయిబాబా నూతన ఆలయ మహాప్రతిష్ఠ మహోత్సవం ప్రముఖ పండితుల మంత్రోచ్చరణల మధ్య వేద ఘోషలతో ఘనంగా నిర్వహించబడింది. ఈ పవిత్ర సందర్భానికి పురస్కరించుకుని నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ ఈ దైవ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేవాలయం నిర్మాణం గ్రామ అభివృద్ధికి, ఆధ్యాత్మిక వికాసానికి దోహదం చేస్తుందని పేర్కొన్నారు. గ్రామ ప్రజలు, భక్తులు, దాతలు సమిష్టిగా కృషి చేసి ఆలయ నిర్మాణం పూర్తి చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. జలదంకి మండలం సోమవరప్పాడు గ్రామంలో విశేష భక్తి శ్రద్ధల మధ్య చేవూరి జనార్దన్ రెడ్డి సులోచనమ్మ దంపతుల చేతుల మీదుగా నిర్మించిన శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ సోమనాథ స్వామి మరియు శ్రీ సాయిబాబా నూతన ఆలయ మహాప్రతిష్ఠ మహోత్సవం ప్రముఖ పండితుల మంత్రోచ్చరణల మధ్య వేద ఘోషలతో ఘనంగా నిర్వహించబడింది. ఈ పవిత్ర సందర్భానికి పురస్కరించుకుని నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ ఈ దైవ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేవాలయం నిర్మాణం గ్రామ అభివృద్ధికి, ఆధ్యాత్మిక వికాసానికి దోహదం చేస్తుందని పేర్కొన్నారు. గ్రామ ప్రజలు, భక్తులు, దాతలు సమిష్టిగా కృషి చేసి ఆలయ నిర్మాణం పూర్తి చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
సోమనాథ స్వామి అమ్మవారు అలాగే సాయిబాబా గుడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇలాగే అన్న చెప్పినట్టుగా ధూపదీప నైవేద్యాలకు కూడా రాబోయే రోజుల్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా గుడి ఎక్కడా కూడా మనం లోటు లేకుండా చేసుకోవాల్సిన బాధ్యత కూడా మన ఊరి మీద ఉంది, అన్న మీద కానీ అందరి మీద ఆ బాధ్యత ఉంది. కాబట్టి జాగ్రత్తగా రాబోయే రోజుల్లో మనం అది చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి అండగా ఉండడం జరుగుతుంది. అలాగే మన దేవాదాయ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి కూడా ఈ విషయం తెలుసు, ఈ గుడి గురించి. వారికి కూడా మనం ధూపదీప నైవేద్యాలకి రిక్వెస్ట్ పెడదాం. వారి దగ్గర నుంచి వచ్చే నిధులు కూడా మనకు తీసుకొని గుడిని ముందుకు తీసుకెళ్తామని. అలాగే మరొక్కసారి జనార్దన సులోచనమ్మ గారి కుటుంబానికి అందరికీ, కుటుంబం అందరూ ఉన్నారు, వారందరికీ కూడా నా అభినందన తెలుపుకుంటూ.